రేపు శుక్రవారం అలానే కాకుండా అష్టమి కాబట్టి మేషరాశి వారండి ఈ పనిని చేస్తే చాలండి, ఖచ్చితంగా కోటీశ్వరులాగా మారిపోతారు. మీకుండే కష్టాలన్నీ కూడా పోతాయి. మేషరాశి వారు ఏంటంటే కనుక చాలా పట్టుదల వ్యక్తులండి, చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కదా, మనందరికీ తెలిసింది కదా. కాకపోతే ఏంటంటే కనుక వీరి జీవితంలో వీరు కష్టాలు చాలా అనుభవిస్తూ ఉంటారండి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక కష్టాలు వీరిని వెంటాడుతూ ఉంటాయని చెప్పొచ్చు. అందుకే మీ కష్టాలు పోవాలన్నా మీకు మంచి ఫలితాలు రావాలన్నా సరేనండి, రేపేంటంటే కనుక ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. శుక్రవారం అష్టమి తిథి కలిసి వచ్చింది కాబట్టి ఎవరైతే అంటే మేషరాశి వారు ఉన్నారో అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ యొక్క పని అండి వారి జీవితాన్ని మార్చేసి వారికి అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందన్నమాట. అలానే కాకుండా మీకు అంటే తగిలే ఆటంకాలు కావచ్చు, అడ్డంకులు కావచ్చు, అలానే కాకుండా ప్రతి పని కూడా ఏంటంటే కనుక ఫెయిల్ అయిపోవటం, సక్సెస్ అవ్వకపోవటం, ఇదంతా కూడా మీరు అంటే చూస్తున్నారు కదండి, బాధపడిపోతున్నారు కదా. ఏదన్నా అనుకుంటే అసలు జరగనే జరగదు, చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి, ఏం చేయాలో ఒక్కొక్కసారి అర్థమే కాదు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఇలాంటి తిదివార నక్షత్రం కలిసి వచ్చింది కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక మీ కష్టాలు పోవాలంటే మీరు కుక్క కన్నం పెట్టండి. కుక్క కన్నం పెడితే చాలా మంచిదనమాట. రేపు కాలాష్టమి అనమాట, చాలా పవర్ఫుల్ రోజు అండి. కాబట్టి ఏంటంటే కనుక మనము కాలభైరవుణ్ణి పూజిస్తాము. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే కనుక కుక్క కన్నం పెడితే చాలా మంచిదండి. కుక్క కన్నం ఎలా పెట్టండి అంటే కనుక ఈరోజు మీరు పెరుగన్నం కావచ్చు, నార్మల్గా అన్నం డైలీ ఎలాగైతే కుక్కకు పెడతారో, లేకపోతే మేము రోజు పెట్టమండి అనుకుంటే అయినా సరేనండి, రేపు ఒక్క రోజు ఏంటంటే కనుక అన్నంలో నల్ల నువ్వులను కలిపి కుక్కకు పెట్టండి. కుక్క అన్నం తినేటప్పుడు అక్కడే పక్కకు నించుని మా కష్టాలన్నీ కూడా పోవాలి, మాకు మంచి జరగాలనుకుంటే ఖచ్చితంగా కష్టాలు పోయి కోటీశ్వరులాగా మారుతారని చెప్పుకోదగ్గ విషయం అండి.